నేటి కాలంలో ఆరోగ్యంపై ప్రతి ఒక్కరికి కూడా చాలా అవగాహన అనేది ఉండడం జరుగుతుంది. మన ఆరోగ్యాన్ని కాపాడేటువంటి వివిధ రకాలైనటువంటి డ్రై ఫ్రూట్స్ మన రాజమండ్రిలో ఎక్కడ లభిస్తాయో ఈ వీడియోలో తెలుసుకోండి.
నమస్తే రాజమండ్రి. గత 20 సంవత్సరాలుగా మన సోమేశ్వర డ్రై ఫ్రూట్స్ ని మీరు ఎలా అయితే ఆదరిస్తున్నారో అలాగే ఇప్పుడు రాజమండ్రిలో సరికొత్తగా డ్రై ఫ్రూట్స్ షోరూమ్ ని ప్రారంభిస్తున్నాము. మరలా ఉగాది కల్లా మన షోరూమ్ తయారవుతుంది. ఎన్నో రకాల కొత్త డ్రై ఫ్రూట్ హెల్దీ ప్రొడక్ట్స్ తో మన షోరూమ్ ప్రారంభిస్తున్నాం. షాప్ ని ప్రస్తుతానికి ఆపోజిట్ లో ఉన్న మున్సిపల్ స్టేడియం కాంప్లెక్స్ లోకి మార్చడం జరిగింది. మన షాప్ లో ఉండే ప్రొడక్ట్స్ గురించి కొంచెం డీటెయిల్ గా తెలుసుకుందాము. మన దగ్గర అన్ని స్పెషల్ క్వాలిటీ బాదం, వాల్నట్, పిస్తా, అంజీర్, కొత్త item hazel nuts, Brazil nut, macadamias, pecan nuts. Dehydrated dry fruit లో కూడా మంచి varieties mango, kiwi, mixed fruit, strawberry, pineapple, ఇలా చాలా రకాలు డిహైడ్రేటెడ్ డ్రై ఫ్రూట్స్ మన దగ్గర లభిస్తాయి. అన్ని సందర్భాలకి అవసరమైన డ్రై ఫ్రూట్ గిఫ్ట్ ప్యాక్లు 500 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు వారికి నచ్చిన పద్ధతిలో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసి తయారు చేసి ఇవ్వడం మా ప్రత్యేకత. డేట్స్ లో బేసిక్ కిలో 100 రూపీస్ నుంచి మొదలుకొని దగ్గర దగ్గర 3000 రూపాయల వరకు కూడా అనేక రకాల డేట్స్ మనం సప్లై చేస్తాము. మెడ్జల్ డేట్స్, ఇలానే మన దగ్గర డ్రై ఫ్రూట్ లో మనం ఓన్ గా మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. నెంబర్ 1 మసాలా ఐటమ్స్ కూడా మనం ప్యాక్ చేసి ఇస్తూ ఉంటాము. అదేవిధంగా మన దగ్గర హెల్దీ ప్రొడక్ట్స్ అయిన కొర్రలు, సామలు, ఊదలు, అరికెలు, అలానే ఎన్నో రకాల చిరుధాన్యాల మిశ్రమాలు కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే డ్రై ఫ్రూట్ జ్యూస్ పౌడర్, నాణ్యమైన బెల్లంతో చక్కని పప్పులతో తయారు చేయించిన వేరుశనగ పప్పు అచ్చులు మన డైరీ మిల్క్ లో కూడా 10 రూపీస్ నుంచి 250, 300 రూపీస్ డైరీ మిల్క్ వరకు మన దగ్గర దొరుకుతాయి. చూసారు కదా, మా షాప్లో A to Z అన్ని హెల్దీ ఫుడ్ ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉంటాయి. Thank you all.